ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా యొక్క జీవిత చరిత్రము 18వ అధ్యాయము. అది 1909వ సంవత్సరం మే నెల. భౌగోళికంగా మహారాష్ట్ర ప్రాంతంలో గల ఎత్తైన ప్రాంతాలలో షిరిడీ కూడా ఒకటి. నీటి ఎత్తడి వేసవి కాలంలో విపరీతంగా ఉండేది. దానికి తోడు మండుటెండలు మానవ శరీరాన్ని అతలాకుతలం చేసేవి. రాత్రులందు గాలి స్తంభించినట్లుగా ఉండడం చేత ప్రజలంతా ఇళ్ల బయట బల్లలు వేసుకుని దుప్పట్లు పరుచుకుని నిద్రించేవారు. పగలు కాచిన ఎండ తీవ్రత, రాత్రులందు స్తంభించిన గాలితో అసౌకర్యంగా ఉన్న ప్రజలంతా ఉదయపు వేళలలో చల్లగా సాగే పిల్లగాలుల తాకిడికి ఆహ్లాదాన్ని అనుభవించేవారు. రాత్రంతా చిరాకాకు పడిన తరువాత శరీరానికి తగులుతున్న ఆ చల్లని చిరుగాలి దేవుడు వారి కోసం పంపిన దైవదూత వలె అనిపించేది. అమాయకులైన చిన్నబిడ్డలు తమ బోసి నోటిని తెరచి నిశ్శబ్దంగా నవ్వుతూ పిలుస్తున్నట్లుగా ఉదయపు వాతావరణం ఆహ్వానిస్తోంది. ఆ పిలుపులందుకుంటున్నట్లుగా బాబా కూడా ఉదయం ద్వారకామాయి నుంచి బయలుదేరి లెండీబాగ్ వైపుగా వెళ్ళాడు. ఆయన వెనక శ్యామ, తాత్యా, బాలాషింపి, బాగోజీ షిండే మొదలైన భక్తులు కూడా వెళ్ళిరి. రెండు మేకల కథ. బాబా నడుస్తూ ఉండగా వారి ముందు నుంచి ఒక మేకల మంద వెళ్ళుచున్నది. ఆ గుంపులో మధ్యనున్న రెండు మేకలను బాబా గబగబా వెళ్ళి పట్టుకొనెను. భాగోజీ షిండే బాబాకు సహాయముగా వెళ్ళెను. ఆ రెండు మేకలు తనకు కావాలనని చెప్పి వాటి యజమానికి 32 రూపాయలు ఇచ్చి బాబా వాటిని కొనెను. ఆ రెండూ కలిపి 7 రూపాయల కంటే ఎక్కువ ఖరీదు చేయవని అందరూ అనుకునిచుండిరి. బాబా 5 సేర్ల శనగపప్పును తెప్పించి వాటికి పెట్టిరి. ఈ వింత చర్యను చూచి శ్యామ బాబాను ఇదేమిటి అని ప్రశ్నించెను. అందుకు బాబా తనకు ఇల్లు గాని కుటుంబము గాని లేదు, అందువలన ధనము నిలువ చేయరాదని చెప్పిరి. అయినా తాత్యా శ్యామాలు వారిలో వారు ఆ విషయమును గురించి గంభీరముగా చర్చించుచుండిరి. వెంటనే బాబా రెండు మేకలను తిరిగి వాటి యజమానికి ఇచ్చివేసిరి. వాటి కథను ఈ ప్రకారంగా బాబా అక్కడి భక్తులకు వివరించి చెప్పిరి. ఈ రెండు మేకలు గత జన్మలో మానవులు, కొంతకాలం నాతో కలిసి ఉన్నారు. వారు ఒకే తల్లికి పుట్టిన అన్నదమ్ములు. మొదట ప్రేమగానే ఉండేవారు. పెరిగి పెద్దవారవుతున్న కొద్దీ ఇద్దరిలో విరోధము పెరిగలిగెను. చిన్నవాడు తన తెలివితేటలతో ఎక్కువ ధనం సంపాదించెను. పెద్దవాడు ఈర్ష్యతో తమ్ముని చంపి ఆ ధనాన్నంతా అపహరించుటకు అనేక ప్రయత్నములు చేశాను. ఈ ప్రకారంగా అన్నదమ్ములిద్దరూ ఒకరిని ఇంకొకరు చంపుటకు చాలా ప్రయత్నములు చేసిరి. ఆఖరికి ఒకే స్థలంలో ఒకే సమయంలో ఒకరినొకరు చంపి ఇద్దరూ మరణించిరి. వారి కర్మ ప్రభావంగా మేకలుగా ఈ జన్మలో పుట్టిరి. నాకు దగ్గరగా వెళుతున్నప్పుడు గుర్తుపట్టి చేరదీసి తిని. సుఖప్రదమైన మానవ జీవితం నుంచి జంతు జన్మకు దిగజారిపోయి బాధపడుతున్న వాళ్ళిద్దరికీ గత జన్మలో నాతో గల సంబంధం దృష్ట్యా వారిని నా వద్ద ఉంచుకొని సుఖ జీవితాన్ని ప్రసాదించాలనుకున్నాను.
కానీ నా బేరము గురించి మీరు అనవసరమైన రాద్ధాంతం చేయుట చూసి వాటిని తిరిగి వాటి యజమానికి అప్పచెప్పితిని. ఈ రెండు మేకల యొక్క కథ వలన మనం రెండు విషయాలు గ్రహించవలెను. ఒకటి, విరోధ భావములు, కోట్లాటలు లాంటి చెడ్డ పనులు చేసినచో మరుజన్మలో మనకు మానవ జన్మ నుంచి జంతు జన్మ పతనం తప్పదు. గత జన్మలో తన స్నేహితులైనా సరే ఈ జన్మలో సహచరులు గొణుగుతూ బాధపడుతూ ఉంటే వారి కోసం రెండు మేకలను తిరిగి వదిలేశారు బాబా. మన చుట్టూ ఉన్న వారికి ఇష్టమైన పనులనే సాధారణంగా మనం చేస్తూ ఉండాలి. మనతో పాటు ఉండేవారిని నొప్పించరాదు. హరికానోబా. బొంబాయి నివాసి హరికానోబా అన్నతడు బాబా పేరు ప్రఖ్యాతులు విని పరిశీలించి విషయం తెలుసుకొనవలెనని షిరిడీకి వచ్చెను. మసీదుకు వచ్చినప్పుడు తనకు గల కొత్త బట్టలు, కొత్త తలపాగా, కొత్త చెప్పులు ధరించి అత్తరు రాసుకొని సొగసుగా ముస్తాబయ్యను. విలువైన తన కొత్త చెప్పులను ఎక్కడ ఉంచవలెనా అని చాలాసేపు ఆలోచించి ఆఖరికి మసీదు ముందు భాగంలో ఒక మూల భద్రపరిచి లోపలికి వెళ్ళి కొంతసేపటికి తన వంతు రాగా బాబాకు నమస్కరించెను. సాయి అతనికి విభూతి ప్రసాదము పెట్టిరి. మసీదులో ఉన్నంతసేపు అతని దృష్టి బాబాపై కాక బయట వదిలిన కొత్త చెప్పులపైనే ఉండెను. వెంటనే బయటకు వచ్చి చూడగా అతడు భయపడినట్లుగానే ఆ చెప్పులు పోయినవి. సాయిబాబా ఏదో మహిమలు గలవాడని వస్తే తన కొత్త చెప్పులు పోయినవే అని చిరాకు పడుతూ మదిలో బాబాను నిందించుకుంటూ బసకు వెళ్ళి భోజనము చేయుచుండగా ఒక పిల్లవాడు తన చేతి కర్ర పైభాగంలో ఆ రెండు చెప్పులను ఉంచి వీధిలో హరికా బేట జరీకా పేట అనగా హరి యొక్క కుమారుడు, జరీ కలవాడు అని అర్థం అని కేకలు వేస్తూ వెడుతున్నాడు. అలా కేకలు వేయు సమయంలో కానోబా బయటకు వచ్చాను. తన చెప్పులను చూచి ఎంతో సంతోషించాను. ఆ పిల్లవాడిని పిలిచి వివరములు అడగగా సాయిబాబా తనను పిలిచి ఈ రెండు చెప్పులు ఇచ్చి పై విధంగా కేకలు వేయచూ వెళ్ళమని, ఎవరైనా వీటిని అడిగినచో అతని పేరు కానోబా అని, తండ్రి పేరు హరి అని, తలపై జరీపాగా ఉంటుందన్న వివరాలు సరిచూసుకొని వీటిని తిరిగి ఇవ్వమని చెప్పిరని వివరించాను. ఆ వ్యక్తి తానేనని లోపలికి వెళ్ళి జరీ తలపాగాను తెచ్చి చూపించి చెప్పులను తీసుకుని పరమానందమును పొందెను. తన పేరు తలపాగా విషయం బాబాకు తెలిసినా తెలిసి ఉండవచ్చును. కానీ తన తండ్రి పేరు కూడా తెలియుట ఆశ్చర్యము. బాబాను పరీక్షించుటకు వచ్చిన అతనికి బాబా సర్వజ్ఞుడని నిర్ధారణ కలిగాను. ఫకీర్ మద్దూషా. 1913లో జలగాం దగ్గర గల మీరిన్ గ్రామ నివాసి అయిన మద్దూషా షిరిడీకి వచ్చి అత్యవసరముగా ఒక ధర్మకార్యము కొరకు 700 రూపాయలు కావాలని బాబాను అర్థించెను. బాబా ఆదేశంపై బాబాసాహెబ్ జోగ్ 700 రూపాయలు నాణెములు బాబా సమక్షంలో ఆ ఫకీర్కి ఇవ్వమని లక్ష్మణ్ గులాబ్ అను యువకులకు ఇచ్చెను. కానీ వారు ఫకీరు వచ్చిన తరువాత అతనికి 500 రూపాయలు మాత్రమే ఇచ్చి చెరి యొక్క 100 తీసుకుని దాచుకునిరి. మద్దూషా బాబాతో తనకు 500 మాత్రమే ముట్టినవని చెప్పి చాలా బాధపడెను. బాబా ఆ విషయమును పట్టించుకోనట్లుగానే విభూది ప్రసాదమిచ్చి అతన్ని పంపివేశాను. ఆ ఫకీరు షిరిడీ విడిచి 2 మైళ్ళు దాటి నీమ్గాం దగ్గరకు వెళ్ళగానే ఈరున్ షా అను పేరుగల తహసీల్దారు అతనిని చూచి బండి దిగి తన వద్ద గల ఆహారపు పొట్లమును ఇచ్చి దాన్ని భుజించిన తరువాత సంతోషంతో ఈ 200 తీసుకొని వెళ్ళమని 200 రూపాయలు ఫకీరునకిచ్చెను. ఫకీరు ఆ పైకమును తీసుకొని సంతోషించి విశ్రాంతి చెంది తిరుగు ప్రయాణమయ్యాను. ఇరున్ షా షిరిడి చేరి తాత్యా పాటిల్ ఇంట్లో బస చేసి తనకు కలిగిన స్వప్న వివరమును వివరించాను. స్వప్నంలో ఎవరో నీవు బండిపై షిరిడీ రమ్ము, దారిలో నీమ్గావ్లో పులి చర్మం వేసుకుని నీకు ఎదురయ్యే ఫకీరునకు 200 రూపాయలతో పాటుగా ఆహారము కూడా తీసుకుని వెళ్ళి ఇవ్వమని చెప్పిరి. తాను షిరిడీకి వస్తూ ఉండగా కలలో చెప్పిన ప్రకారం మధుషా నీమ్గా దగ్గర ఎదురుపడగా 200 రూపాయల పైకముతో పాటు ఆహారము కూడా ఇచ్చితినని చెప్పాను. ఈ సంఘటన జరిగిన 6 నెలల తర్వాత లక్ష్మణ్ గులాబ్ అను యువకులిద్దరూ వేరొక విషయంలో చెరొక 1000 రూపాయలు తెచ్చి ఇరున్ షా చేతిలో పెట్టిరి. ఆనాడు మరలా ఇరున్ షాకు కల వచ్చెను. కలలో 6 నెలల క్రితం నా మాట ప్రకారం నీవు ఫకీరుకు 200 రూపాయలు ఇచ్చినావు, దాన్ని 10 రెట్లు ఈనాడు నీకు ఇస్తున్నాను కలలో ఆయనకు ఎవరో చెప్పిరి. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి, దైవాజ్ఞకు వ్యతిరేకంగా పనిచేసి దైవ ధనాన్ని కాజేసిన లక్ష్మణ్ గులాబ్ల నుంచి బాబా 10 రెట్లు వసూలు చేసి దైవాజ్ఞను పాటించిన ఇరున్ షాకు ఇప్పించాను. దేవుని సొమ్మును ఆశతో అపహరించి సొంతం చేసుకుని వారు ఈ జన్మలో కాక లేక మరి జన్మలో గాని 10 రెట్లు తిరిగి ఇవ్వక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనది ఒక రూపాయి దేవునికి ఖర్చు పెట్టాలే గాని దేవుని రూపాయికి ఆశపడితే రౌరవాది ఘోర నరక బాధలు అనుభవించక తప్పదు. బాబా నుండి మంత్రోపదేశము కోరుట. రాధాబాయి దేశ్ముఖ్ అను పేరుగల వృద్ధురాలు సాయిబాబాను గురువుగా భావించి వారి వలన ఉపదేశము పొంది ఆత్మసాక్షాత్కారము పొందవలనని దృఢ సంకల్పముతో షిరిడీకి వెళ్ళి సాయి ప్రభువును ఉపదేశము చేయమని కోరగా బాబా మౌనము వహించి ఉండిరి. అందుకు ఆమె సత్యాగ్రహము చేసి సాయి నుండి ఉపదేశము పొందు వరకు ఆహార పానీయములు గాని మాని ఆమరణ నిరాహార దీక్షను పూనినది. ఆమె ఆ విధముగా 3 రోజులు నిరాహార దీక్షను సాగించుటచే నీరసించి బలహీనమైపోయెను. అది గమనించిన శ్యామ బాబాకు చెడ్డ పేరు వచ్చును గనుక వెంటనే ఆమె విషయంలో బాబాను కల్పించుకోమని ప్రార్థించాడు. అప్పుడు బాబా ఆమెను పిలిపించి ఈ విధముగా చెప్పాను.
తల్లి, నేను నీ బిడ్డ వంటివాడను, నీవు నా తల్లి వంటి దానివి. నీవు అనవసరంగా ఆత్మని హింసించుకుంటూ మరణమును కోరుదువేలా? నేను ఒక భిక్షకుడను, నాపై దయచూపుము. నా గురువు గొప్ప సాధువు, సత్పురుషుడు. వారిని నేను ఆశ్రయించగానే నన్ను 2 కాసులు దక్షిణ అడిగిరి. అవి మామూలు నాణెములు కావు. ఒకటి శ్రద్ధ, 2 సబూరి. శ్రద్ధ అనగా ప్రగాఢమైన విశ్వాసము, సబూరి అనగా ధైర్యముతోనూ ఉత్సాహముతోనూ కూడిన ఓర్పు. వారు అడిగిన వెంటనే ఈ 2 గుణములను నాలో పెంచుకొని వారికి దక్షిణగా అర్పించితిని. వారు వెంటనే నా తలను గురిగించి నేనిచ్చిన దక్షిణను స్వీకరించిరి. నా గురువు ధ్యాననిష్టలో ఉండగా నేను వారి ఎదురుగా కూర్చుని నా దృష్టిని ఇతర విషయములందు పోనీయక రేయింబవళ్ళు ఆకలి దప్పులు మా కూడా మరచి ప్రేమతో వారి ముఖారవిందములపైనే దృష్టిని కేంద్రీకరించి ఉండేవాడను. ఆయన కూడా నన్ను ప్రేమతో నిండిన దృష్టితో చూచెడివాడు. మేమిద్దరం అప్పుడు పరస్పర ప్రేమానందంతో నిండి ఉండేవారము. వారు నా ఎదుట లేనిచో క్షణకాలమైనా నేను ఎడబాటును సహించలేగలిగేవాడిని కాదు. గురువు తప్ప నాకు ఇతర లక్ష్యములు గాని గమ్యము గాని ఉండేది కాదు. నా గురువును కాక నేను ఇంకేమీను కోరుకొనలేదు. వారు కూడా నా ప్రేమను తప్ప ఇంకేమీ నా నుండి కోరలేదు. నిరంతరం వారు తన కరుణాదృష్టిని నాపై ప్రసరించుచుండేవారు. ఈ మసీదులో కూర్చుని నేనెన్నడూ అసత్యము పలుకను. నా గురువు నా చెవిలో ఏ మంత్రమూ చెప్పలేదు. కాబట్టి నేను కూడా నీకు ఏ మంత్రమును ఉపదేశించలేను. నీవు నన్ను గురువుగా పొందగలిగినచో నా వల్లనే ప్రవర్తించుము. నీ ఆలోచనలకు ఆశయములకు నన్నే లక్ష్యముగా పెట్టుకొనుము. అచంచలమైన శ్రద్ధతో నీవు నన్ను చూడుము. నేను కూడా నిన్ను అదే విధముగా చూచెదను. జీవితంలో కలుగు ఒడిదుడుకులకు ఆటుపోట్లు నిన్ను నా నుంచి దూరం చేయ ప్రయత్నించును. వాటికి లొంగక ఎంతకాలమైనను ఓర్పుతో ఆనందముతో ఉండుము. అట్లున్నగానే పరమార్థము లభించదు. చతుర్విధ సాధనములతో గాని, 6 శాస్త్రములతో గాని, అష్టాంగ యోగములతో గాని నీకు పని లేదు. ప్రగాఢమైన భక్తితో నీవు గురువును సేవించిన చాలును. ఇదే నా గురువు నాకు బోధించిన ఏకైక సత్యము. బాబా యొక్క బోధలు ఆ వృద్ధురాలి హృదయమును నాటి ఆమె తన ప్రాయోపవేశమును విరమించినది. ఆ రోజు ద్వారకామాయిలో ఆమెను బాబా తన పక్కనే కూర్చుండబెట్టుకుని మరీ భోజనము చేయించెను. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి, సాయి సిద్ధాంతం మంత్రతంత్రాలకు, పూజా పునస్కారాలకు, ఆచార వ్యవహారాలకు, తరతరాల నుంచి వస్తున్న మూఢ విశ్వాసాలకు అతీతమైన సులభ మార్గం. సాయికి అర్పించవలసినవి మనసు, బుద్ధి, అహంకారం. ఈ మూడింటిని మనం గురువుకు అర్పించినప్పుడు పంచేంద్రియాలు తమ శక్తిని కోల్పోతాయి. ఇంద్రియాలు వశమైతే మనిషి అజేయుడవుతాడు. బాబా చెప్పిన ప్రకారం దృష్టినంతటినీ గురువుపై కేంద్రీకరించినప్పుడు శరీరంలో ఏమేమి మార్పులు జరుగుతాయో చూద్దాము.
మన ఇంద్రియాలైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఇవి బయట వస్తువులు అందించే విషయ వాసనల ఆనందాన్ని కోరుకుంటూ మన దృష్టిని బయటి విషయాల వైపే లాగుతూ ఉంటాయి. ఇది ఇంద్రియాల సహజ స్వభావం. మన ప్రగాఢ దృష్టిని గురువుపై కేంద్రీకరిస్తే ఇంద్రియాలు కోరే సుఖాల వైపు మనసు పరుగు తీయకుండా నిలబడుతుంది. అప్పుడు ఇతర కోరికలు నశించి గురుదేవుని మీద కోరిక ఒక్కటే నిలబడుతుంది. ఈ ఏకాగ్రత కొరకే పూర్వం తపస్సులు చేసేవారు. గురువును లక్ష్యంగా పెట్టుకొని ఏకాగ్రతతో చేసే ప్రతి పని తపస్సుతో సమానమవుతుంది. మహాభారత కథలో ఏకలవ్యుడు ద్రోణాచార్యుడిని ఇదే ఏకాగ్రతతో ధ్యానించుటచే తనంతట తానుగానే సమస్త విద్యలు గురువు నుంచి పొందగలిగాడు. బాబా బోధించిన గురు పరంపరలోని భక్తిభావం తపస్సుకు సంబంధించిన ఒక భాగమే. ఈ భావనను దృష్టిలో ఉంచుకొని పైన పలికిన బాబా వాక్కులను జాగ్రత్తగా ఇంకొకసారి పారాయణ చేయండి. ఈనాటి దేశకాల పరిస్థితులను బట్టి తపస్సు, యజ్ఞ యాగాదులు చేయలేని బలహీనులైన మానవజాతికి కైలాసవాసి అయిన సాయి అందించిన సులభమైన ముక్తి మార్గం ఈ సాయి మార్గం. పాఠకులంతా సాయిని తమ జీవిత లక్ష్యంగా చేసుకొని వారు చూపిన ఈ సాయి మార్గంలో పయనించి శ్రద్ధా సబూరులను నిరంతరం తమ అంగరక్షకులుగా ఉంచుకొని ఇంద్రియాలనే దోపిడీ దొంగలను లొంగకుండా సాయి సామ్రాజ్యంలో ప్రవేశించి ఇహపరములలో శాంతి సౌఖ్యములు పొందెదరుగాక. ఓం శాంతి శాంతి శాంతి. 18వ అధ్యాయం సంపూర్ణం.